నేను మొన్న ఒక అతన్ని కలిసిన అనుకోకుండా. ఒకతను ఏమంటాడు, సిగరెట్ తాగుతున్నాడు, సిగరెట్ మందు తాగుతుండు. నేనన్నా ఇంత చిన్న వయసులో, ఆయనకి దాదాపు ఒక 15-16 సంవత్సరాలు ఉంటాయి కావచ్చు, ఇంత చిన్న వయసులో సిగరెట్లు మందు తాగడం ఏంట్రా అంటే వాడు చెప్పిన ఆన్సర్ ఏంటంటే, దేవుడు మనల్ని ఎందుకు సృష్టించిండు? తాగడానికి తినడానికి కదా, ఎంజాయ్ చేయడానికి మనల్ని పంపించిండు పైనకెళ్ళి, అందుకే ఎంజాయ్ చేస్తున్నా అన్నాడు. దేవుడు మనల్ని తాగడానికి తినడానికి పంపించిండా? ఎంజాయ్ ఎంజాయ్ అంటే నీ దృష్టిలో ఓన్లీ సిగరెట్ తాగుడు మందు తాగుడేనా? అరే కష్టపడు, సంపాదించుకో, ఇల్లు కట్టుకో, కారు కొనుక్కో, నీ ఫ్యామిలీని మంచిగా చూసుకో, ఆ డబ్బులతో పుణ్యక్షేత్రాలు తిరుగు. ఇండియాలో మన ప్రపంచంలో ఎన్ని పుణ్యక్షేత్రాలు, ఎన్ని గుళ్ళు ఉన్నాయి, ఎన్ని శివాలయాలు ఉన్నాయి, అవన్నిటిని దర్శనం చేసుకో, చూసుకో, సంతోషపడు. నీకు హాయిగా నచ్చింది తిను, నీకు నచ్చిన బట్టలు వేసుకో, దర్జాగుండు, 10 మందికి అన్నదానం చేసి సేవా సంస్థలు పెట్టు, చదివిపి నలుగురికి. ఎన్నో ఉన్నాయి మంచి కార్యాలు చేయాలంటే లక్షల కొద్ది కార్యాలు ఉన్నాయి. ఓన్లీ తాగడం తినడమేనా?